సికింద్రాబాద్ తిరుపతి సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ర- పిడుగురాళ్ల రైల్వే స్టేషన్లో నిలుపుదల సౌకర్యం కల్పించాలని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జెన్కేకు విజ్ఞప్తి చేశారు. అలాగే విజయవాడ నుంచి బెంగళూరు వరకు నరసరావుపేట, వినుకొండలో స్టాప్లు కొత్త వందే భారత్ రైలును పునరుద్ధరించాలని ఆయన కోరారు. రైల్వే సమస్యల పరిష్కారం కోరుతూ హైదరాబాద్లోని రైలు నిలయంలో పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అరుణ్ కుమార్ జెన్కేకు అందజేశారు. అదేవిధంగా పల్నాడు ప్రజలకు మేలు జరగ జరిగేలా పెదకూరపాడు railway station Palnadu super fast express స్టాప్ను ఇవ్వాలని, సత్తెనపల్లి స్టేషన్లో ఫలక్నుమా ఎక్స్ప్రెస్ నిలుపుదల కల్పించాలన్నారు. విశాఖపట్నం నుంచి గుంటూరు సింహ సింహాద్రి ఎక్స్ప్రెస్ రైలును పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణం వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేశారు. పేరించెర్ల నుంచి గన్నవరం, పెదటపల వరకు కొత్త ఎంఎంటీ ఎస్ రైలు సేవలను పరిచయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. పల్నాడు సూపర్ స్టాప్ ఎక్స్ప్రెస్ విజయవంతంగా ఇరవై ఐదు సంవత్సరాలు సేవలు పూర్తి చేసుకుందని, ప్రస్తుతం ఉన్న బోగీలను వందే భారత్ రైలు ప్రయాణికులు ప్రయాణాలతో మార్చాలని ఆయన కోరారు. కొత్త జిల్లా పల్నాడులోని ఆర్బీఏలు, ఆర్యూబీల నిర్మాణ పనులు పూర్తి చేసి అం అందుబాటులో తేవాలని, కొత్తవి మంజూరు చేయాలని కోరారు. పల్నాడు జిల్లాలోని నరసరావుపేట, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, వినుకొండ, మాచర్ల, నడికూరు రైల్వే స్టేషన్లను పునఃప్రతిష్ఠ అమృత భారత్ స్టేషన్ పథకం కింద ఆధునీకరణ చేపట్టాలని పల్నాడు జిల్లా ఎం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కోరారు.